నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఒక చిన్నారి నిండు ప్రాణాన్ని ఆయుష్ పోసి కాపాడిన ఆర్ఎంపీ వైద్యుడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని గుండెపూడి గ్రామానికి చెందిన బుక్యా వెంకటేశ్వర్లు సరోజిని దంపతుల కుమారుడు సాత్విక్ కరెంట్ షాక్ తగిలి స్పృహ కోల్పోయాడు. వెంటనే జూలూరుపాడు మండలంలోని ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆర్ఎంపీ వైద్యుడు ధైర్య సాహసం చేసి ఆ బాలుడికి సిపిఆర్ చేసి నిండు ప్రాణాలు కాపాడాడు. మెరుగైన వైద్యం కోసం కొత్తగూడెం ఆసుపత్రికి తరలించారు. ఆ బాలుడు ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉన్నారని వైద్యులు పేర్కొనడంతో బాలుడి తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. తమ బాలుడి నిండు ప్రాణాలు కాపాడిన ఆర్ఎంపీ వైద్యుడికి రుణపడి ఉంటామని తల్లిదండ్రులు పేర్కొన్నారు.
తొందరగా తొడవండి. జరగండి జరగండి జరగండి. రావాలి, నువ్వు జరుపు, నువ్వు జరుపు, పూర్తి జరుపు, జరగండి. రైస్ చూపెట్టరా సాయి. తమ్ముడు టెన్షన్ లేకుండా వీళ్ళు పక్క
బాబాయ్.
జరగండి, గాలి జరగండి.
బాగా
ఎందుకు
कदा చీరే అది బ్యాచ్ మూతెచ్చుగే ఓకే వాచి ఇంగ్లీష్ వాచి రావు, కొత్త వాచి రావు కాదా? ఇగో మీ మమ్మీకి కూడా ఉంది వాచి. ఏ ఇద్దరు పెట్టారా వాచి? బాగుందా వాచి?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.